Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అన్ని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నేనైతే ఈరోజు మీకు అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, వాటి ఫొటోస్, ఇంకా ANADAPURAM FLYOVER ఓపెన్ అయింది అది కూడా చూపిస్తాను. యాక్చువల్గా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా, కానీ నేను ఫ్యామిలీతో బయటకు వెళ్ళడం వల్ల ఫొటోస్ తీసాను, ఇంకా కొన్ని వీడియోస్ తీసాను అంతే. లేకపోతే క్లియర్ కట్గా మొత్తం ఇన్ఫర్మేషన్ ఇద్దును. ఇంకా ఫ్లైఓవర్ ఎంతవరకు వర్క్ అయింది, తర్వాత మనకి ఏంటంటే అక్కడ ఫ్లైఓవర్ ఎలా ఉండబోతుందో కూడా మీకు చూపిద్దును అనమాట. కానీ ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీతో బయటకు వెళ్ళాం కదా, ఆ టైంలో కూడా మనం వీడియోస్ తీసుకుంటే బాగోదని చెప్పేసి జస్ట్ నేను కార్లో కూర్చున్నప్పుడు కొన్ని వీడియోస్ తీసాను. సో అవి కలిపి మీకు చూపిస్తాను అనమాట. సో తొందరలోనే మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకా వర్క్ అయితే అవుతుంది, కొంచెం కొంచెం అక్కడ కింద వర్క్ అవుతుంది, పైన వర్క్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేనైతే ఒక 3-4 డేస్ ఆగి మళ్ళీ వెళ్దాం అనుకున్నాను. సో అప్పుడు వెళ్ళి మీకు చూపిస్తాను అనమాట. ఇంకా మనకి గాజువాక సైడ్ వ్లాగ్స్ కూడా తొందరలోనే వస్తాయి. అహ్మద్ నగర్ టు గాజువాక ఉంది కదా, దువ్వాడ రైల్వే స్టేషన్, అవన్నీ కూడా వ్లాగ్స్ చేస్తాను, కానీ కొంచెం టైం పడుతుంది. నెక్స్ట్ మన టోల్ గేట్, ఈ టోల్ గేట్ కూడా రెడీగా ఉంది ఓపెన్ అవడానికి. సో టోల్ గేట్ ఓపెన్ అయిందంటే ఖచ్చితంగా మనకి టోల్ చార్జెస్ గట్టిగా పడతాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి టోల్ గేట్ దాటిన తర్వాత యాక్చువల్గా నేనైతే ఓన్లీ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, అందుకని చెప్పేసి మీకు ఫొటోస్ చూపిస్తున్నా. వీడియో కూడా ఉంటుంది చూడండి, కంప్లీట్గా చూస్తే బాగుంటుంది. సో నెక్స్ట్ ఇది కూడా అప్ అనమాట, అప్ నుంచి ఇలా డౌన్ ఉంటుంది. వ్యూ అయితే మాత్రం నాకు చాలా నచ్చింది, సో అందుకని చెప్పేసి మీకు చూపించాను. సో మనమైతే ఫ్లైఓవర్కి వచ్చాం అనమాట. యాక్చువల్గా మనం ఆ లెఫ్ట్కి వెళ్తాం, లెఫ్ట్కి వెళ్ళి అలా ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళేవాళ్ళు ఇంతకుముందు, కానీ ఫ్లైఓవర్ ఓపెన్ ఉంది కాబట్టి మనం ఫ్లైఓవర్ ఎక్కి అలా స్ట్రైట్గా వెళ్ళి హైవేలో కలుస్తాం. ఆ హైవే దగ్గర కూడా మీకు చూపిస్తాను ఎలా కలుస్తాము, ఇంకా అటు నుంచి వచ్చే వెహికల్స్ రైట్ సైడ్ రోడ్లోకి ఎలా వస్తాయో అదైతే మీకు నెక్స్ట్ చేసేటప్పుడు చూపిస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం మీకు ఓన్లీ ఏం చూపిస్తా అంటే ఆ ఫ్లైఓవర్ మీద ఉండే వెహికల్స్, మనకి విశాఖపట్నం నుంచి వచ్చే వెహికల్స్ ఎలా కలుస్తున్నాయో చూపిస్తాను అనమాట. మిగిలింది కూడా ఎలా ఉంటుందో మనకి క్లియర్ కట్గా ఉంటుంది ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం. సో చూడాలి అది కూడా. సో చూసారా, ఈ మనం ఫ్లైఓవర్ వచ్చాం, రైట్ సైడ్లో మనకి వెహికల్స్ వస్తున్నాయి, విశాఖపట్నం నుంచి వచ్చే వెహికల్స్ వస్తాయన్నమాట. చూసారా, బైక్ వెళ్తుంది, ఇంకా కార్ షిఫ్ట్ కార్ వెళ్తున్నాయి కదా, అది రోడ్ అనమాట. యాక్చువల్గా ఆ రైట్ సైడ్లో ఫ్లైఓవర్ ఉంది కదా, ఫ్లైఓవర్ కింద నుంచి రావాలి వెహికల్స్ అన్నీ, కానీ ఇంకా కంప్లీట్ అవ్వాలి కూడా పైనుంచి వస్తున్నాయి. మనకి ఇంకా చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఒక రూట్ ఉంటుంది, ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో రూట్ ఉంది కదా, ఆ రూట్ నుంచి వెహికల్స్ వస్తాయన్నమాట. కింద నుంచి వెహికల్స్ ఇలా పైకి వచ్చి ఎక్కుతాయి. తర్వాత రైట్ సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అలా ఈ హైవేలో కలుస్తాయి అనమాట. ప్రజెంట్ ఇప్పుడు కలుస్తున్నాయి, ఫ్యూచర్లో కలకపోవచ్చు అనుకుంటున్నాను నేనైతే. ప్లాన్ చూస్తే అలా ఉంది. సో మీకైతే మాత్రం క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఇస్తాను ఒక 4 డేస్లో. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో గో కార్టింగ్ కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్గా ఇంకా కంప్లీట్ అయిందో తెలియదు కానీ ట్రాక్ అయితే కంప్లీట్ అయినట్టుంది. సో నేను నెక్స్ట్ ఈ వీడియో చేసినప్పుడు, ఈ ఫ్లైఓవర్ వీడియో చేసినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను మీకైతే. సో ఇప్పుడు మీకైతే ట్రాక్ చూపిస్తాను. నేను కార్లో వెళ్తున్నా కాబట్టి మీకైతే ట్రాక్ మామూలుగా చూపించగలను, దగ్గరికి వెళ్ళి చూపించలేను. కానీ నెక్స్ట్ ఈ వీడియో చేసేటప్పుడు మాత్రం అది కూడా ఒక వీడియో చేసి పెడతా అనమాట. అప్పటికి ట్రాక్ ఓపెన్ అయిందంటే మాత్రం నేను డ్రైవ్కి వెళ్తాను, బాగుంటుంది కదా ట్రాక్. సో ఇప్పుడు మీకైతే మాత్రం ఆ ట్రాక్ చూపిస్తాను అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లోనే ఆ గో కార్టింగ్ ట్రాక్సే ఉన్నాయి. అవి లాస్ట్ టైం నేను ANADAPURAM FLYOVER వీడియో చేసినప్పుడు చూసాను అనమాట. ఇప్పుడైతే మాత్రం మరి ఎక్కడి వరకు వర్క్ వచ్చిందో మరి చూడాలి. ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే ఆనందపురం ఊర్లోకి వెళ్తాం. ఇక్కడ నుంచి మనం శ్రీకాకుళం తర్వాత తెలిసిందే కదండి హైవేలో వెళ్తాం, తగరపువలస, విజయనగరం అన్ని ఊర్లు వెళ్ళొచ్చు అనమాట. ఇదిగోండి ఈ లెఫ్ట్ సైడ్లోనే మనకి గో కార్టింగ్ ఓపెన్ చేశారు. కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ మనం చూసుకున్నా మనకి ట్రాక్ కనబడుతుంది. అక్కడ ఆరెంజ్ కలర్లో కనబడుతుంది కదా, అదే ట్రాక్ అనమాట. వైట్ అండ్ ఆరెంజ్ కలర్లో కనబడుతుంది కదా, అదే ట్రాక్ అనమాట. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనం తగరపువలస వెళ్తాం. ఇక్కడ నుంచి మనకు రోడ్డు సూపర్ ఉంటుంది. ఎక్కడి వరకు అంటే పొలాస వరకు ఆల్మోస్ట్ రోడ్ అలానే ఉంటుంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని రోడ్ వర్క్స్ అవుతున్నాయి, కొన్ని కొన్ని అవుతున్నాయి, బట్ రోడ్ అనేది మాత్రం బాగానే ఉంటుంది. మనకి రోడ్ అంతా ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి రోడ్ అంతా కూడా మనకి ఎలా ఉంటుందంటే ఎక్స్ప్రెస్ హైవేలానే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ట్రావెల్ చేస్తే మాత్రం ఆ ఫీల్ అవసరం ఉంటుంది. బైక్ అయినా కార్ అయినా. సూపర్ బైక్ అయితే మాత్రం చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. సో మనం ముందుకెళ్తే మనకు బోర్డు కనబడుతుంది. ఆ బోర్డులో ఏముందంటే సో చూసేద్దాం ఏముందో. మనకి శ్రీకాకుళం వచ్చేసి 72 కిలోమీటర్స్, కోల్కతా వచ్చేసి 832 కిలోమీటర్స్. కలకత్తా వెళ్ళాలి బైక్ రైడ్ మీద, చాలా బాగుంటుంది. మేము పూరి వరకు వెళ్ళాం కదా, యాక్చువల్గా కలకత్తా ప్లాన్ చేయాల్సింది కానీ ఆగిపోయాం because lack of time. లేకపోతే మాత్రం వెళ్దాం అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే తాళ్ళవలస, తర్వాత తగరపువలస ఊర్లోకి వెళ్తాం. సో రిటర్న్ వచ్చినప్పుడు నేనైతే ఏం చేశానంటే అక్కడ ట్రై చేస్తాను వీడియో చేయడానికి, మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి, కానీ చీకట్లో ఏం కనబట్టలే కదా, సో అందుకని చెప్పేసి లైట్ తీసుకున్నా. సో ఇది నైట్ రైడ్ అనమాట. మనకి ఆనందపురం అనకాపల్లి ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ హైవేలో నైట్ రైడ్ స్పీడ్ ఎలా వెళ్ళొచ్చు, ఇంకా వెహికల్స్ ఎలా ఉంటాయో చూడొచ్చు అనమాట మీరు. నైట్ రైడ్లో మా బ్రదర్ అయితే మాత్రం 80 to 100 వెళ్తున్నారు, అంతకుమించి వెళ్ళట్లేదు. యాక్చువల్గా ఇంకా వెళ్ళొచ్చు కానీ రిస్కీ అనమాట. సో అందుకని చెప్పేసి 80 to 100 అంతకుమించి స్పీడ్ అయితే వెళ్ళట్లేదు. కానీ ఈ రూట్లో మనం ఒక 160 180 వరకు కూడా వెళ్ళొచ్చు, కానీ చాలా రిస్క్ అంత స్పీడ్ వెళ్తే, ఎందుకంటే ఈ రోడ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి. ఇంకా రోడ్ కంప్లీట్ అవ్వకపోవడం వల్ల చాలా యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా వెహికల్స్ రాంగ్ రూట్లో వెళ్తున్నాయి. ఎందుకంటే మనకి ఒకసారి హైవే ఎక్కామంటే నెక్స్ట్ మనకి సర్వీస్ రోడ్లోకి వెళ్ళడానికి రూట్స్ అయితే ఉండవు అనమాట. సో దానివల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూటర్న్ తీసుకుని రాంగ్ రూట్లో వెళ్తున్నారు. దానివల్ల యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది ఎక్స్ప్రెస్ హైవే కాబట్టి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు రాంగ్ రూట్లో వస్తారని చెప్పి. సో అలా రావడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు స్పీడ్గా వస్తారు, కరెక్ట్ డైరెక్షన్లో వచ్చేవాళ్ళు. ఈ రాంగ్ డైరెక్షన్లో వచ్చేవారు స్లోగా వెళ్ళినా సైడ్ బ్లింకర్స్ ఆన్ చేసుకుని వెళ్ళినా కూడా ఆ స్పీడ్లో వచ్చేటప్పుడు ఏంటంటే ఎదుటివాడు కంట్రోల్ చేయడానికి చాలా తక్కువ టైం ఉంటుంది వాడికి. సో ఏమాత్రం కంట్రోల్ తప్పితే చాలా పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ఎందుకంటే వచ్చేవాడు ఖచ్చితంగా మినిమం 120 మెయింటైన్ చేస్తాడండి. నేను చూశాను ఆల్రెడీ. ఎందుకంటే నేను బైక్ మీద వెళ్ళేటప్పుడు 2-3 సార్లు చూస్తాను అనమాట. నేను ఒక 100లో వెళ్తుంటేనే వాళ్ళు పక్కన నుంచి అమ్మని ఆర్డర్ చేసి వెళ్తారు. సో వాళ్ళ స్పీడ్ ఖచ్చితంగా 120 ఈజీగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళే స్పీడ్ బట్టి మనకు తెలుస్తుంది కదా. సో అలా వెళ్తున్నారనమాట. సో అందుకని చెప్పేసి మనం ఈ రూట్లో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే మనకి రాంగ్ రూట్లో ఎవడు వస్తాడో రైట్ రూట్లో ఎవడు వస్తాడో చెప్పలేం కదా. సో రాంగ్ రూట్లో మాత్రం ఎప్పుడూ వెళ్ళకండి. రూట్లో మాత్రం కొంచెం ముందుకు వెళ్తే చూసుకొని మనం యూటర్న్ తీసుకుని సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలి. కానీ మనం రాంగ్ రూట్కి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా రిస్క్. నెక్స్ట్ మనకి ఇది సైడ్ మిర్రర్ నుంచి నేను తీసిన వీడియో అనమాట. ఆ చీకట్లో పక్కన ఎలా కనబడుతుందని చెప్పేసి. సో నాకైనా బాగా కనిపించట్లేదు, మీకైనా కనిపిస్తే కామెంట్ చేయండి ఎలా కనిపిస్తుందో. నెక్స్ట్ మనకి కొంచెం లైటింగ్ వస్తే మాత్రం మనకి బాగా కనబడుతుంది అనుకుంటున్నాను. ముందర మనకి పోలీస్ చెకింగ్ కూడా ఉంటుంది. ఇంకా ఏంటంటే ఈ రూట్లో మనకి ఎక్కువ పోలీసులు ఉంటారనమాట. ఎందుకంటే ఏమైనా జరిగితే ఈ రూట్లో వెంటనే రెస్పాండ్ అవ్వడానికి. ఇంకా నైట్ టైం కూడా చాలా చెకింగ్స్ జరుగుతుంటాయి అనమాట. ఇంకా ఆర్టీఏ చెక్స్ ఉంటాయి, చాలా చాలా ఉంటాయి అలానే. సో మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా మీతో పాటు మీ car details like C book, insurance, మీ డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్ అన్నీ మెయింటైన్ చేస్తే చాలా బెటర్ అనమాట. చూసారా లెఫ్ట్ సైడ్లో మనకి డివైడర్ ఉంది. డివైడర్ ఎలా ఉంటుందంటే మనకి రూట్ అంతా ఉంటుందన్నమాట. ఆ పక్కన మన సర్వీస్ రూట్ ఉంటుంది. మనం హైవే నుంచి అంటే ఎక్స్ప్రెస్ హైవే నుంచి ఆ లెఫ్ట్ సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలంటే ఓన్లీ కొన్ని ప్లేసెస్లోనే మనకి మీడియన్స్ ఉంటాయి. సో మనం ఒకసారి హైవేలో ఎంటర్ అయ్యామంటే మాత్రం మనకి ఆ ఊరు వచ్చే వరకు మీడియంలోకి లేదా సర్వీస్ రోడ్లోకి వెళ్ళే అవకాశం ఉండదు. సో వెళ్ళేటప్పుడే ఫ్యూయల్ చెక్ అన్నీ నీట్గా చెక్ చేసుకుని బెటర్ అనమాట. ఒకసారి మనం ఇంట్లోకి వచ్చామంటే మాత్రం వెనక్కి వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. ఇవి నేను తీసిన టైం ల్యాబ్స్ అనమాట. సో బాగుంటే కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. సో ఇవి అయిపోయిన తర్వాత నేను ఇంకా వీడియో ఎండ్ చేయబోతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేసినందుకు thank you so much.